ఇప్పుడు పగడాల రాణి నమస్కారం జగన్ అన్న నా పేరు స్వర్ణ రాణి మా భర్త పేరు సుబ్రహ్మణ్యం నాకు ఇద్దరు పిల్లలు జగన్ అన్న మీ గుంటూరు జిల్లా మేడుగుండూరు మండలం పేరిచల్ల గ్రామం లేవట్ ఫైవ్ ఇంకా వచ్చానన్న నేను మాకి సెంటున్నర స్థలం ఇచ్చారన్న ఆ స్థలం విలువ ఇప్పుడు పది లక్షలన్న మాకి అది అది కాక ఇల్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చి లక్ష ఎనభై వేలు ఇచ్చి అది సరిపోక ముప్పై ఐదు వేలు డోక్రాల లోన్ పావుల వడ్డీకి ఇచ్చారనా అది కాక ఇ పావుల వడ్డీ మళ్ళీ మాకు వాపస్ ఇస్తున్నారన్నా ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేమన్నా మేము మాకి రోడ్లు కరెంటు వాటరు అన్ని ఫెసిలిటీ బాగా చేశారన్నా ఆ ఇల్లు కట్టుకుంటుంటే మేము యా అధికారి దగ్గరికి వెళ్ళలేదన్న మేము మీరు రండి మాకు బిల్లు పెట్టండి దాన్ని మేము యావ అధికారి దగ్గరికి వెళ్ళాలని అందరూ మా కాడ వచ్చి చేశారన్న ఒక్క అధికారి కూడా మమ్మల్ని లంచం అడగలేదన్న నిజంగా మీ పరిపాలన ఎక్కడా చూడలేదన్నా నేను అంత గ్రేట్ గా అంత ఇల్లు కట్టి వాళ్ళు చెప్పిన మాట వల్ల తొందర తొందరగా ఇల్లు కట్టుకొని సంవత్సరం ఇంకా ఉంటుందని ఈ జూన్ వస్తే రెండేళ్ళు అవుతుందన్న నేను ఆ ఇంట్లోకి వెళ్ళి పిల్లలు వేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఆ ఆడ మా కాలనీలో కరెంట్ ఆఫీస్ కూడా కట్టించారన్న లైట్లు వెలుగులకి రెండు కళ్ళు సరిపోవట్లేదు మీ కాలనీ చూడటానికి ఆర్చ్ గేట్ కట్టారు నిజంగా నా అప్పుడు కృష్ణుడు ద్వారక కట్టించాడంట అన్ని క్యాష్ కలిసి బతికేవాళ్ళంట నిజంగా నేను చెప్తున్నాను ఇప్పుడు మనసారా చెప్తున్నాను ఏపీలో కట్టింది అన్ని జగన్ అన్న కాల్ని ఒకటిన ద్వారకా నేను చెప్తున్నానన్నా అన్నా నేను పగురుతున్నాను అనుకోమాక నా మనసారా చెప్తున్నానన్నా తల్లి తండ్రి నాకు జీవితం ఇచ్చారా జన్మనిచ్చారన్నా మాకి మీరు జీవితమే ఇచ్చారన్నా అసలు అది మేము ఎంత మేమైతే తమిళనాడు నుంచి వచ్చి ఇంత ఇంతలా మేము అనుకోలేదన్న అసలుకి నేను నాకు ముప్పై నాలుగేళ్ళు అన్న ముప్పై నాలుగేళ్ళ నేను ఇంత మందిని చూశాను కానీ ఒక్కరు కూడా మీలా పరిపాలన చేసింది లేదన్నా అది సరిపోక మా పిల్లలు జీవితం సెటిల్ చేశారన్న మీరు మా అబ్బాయికి ట్యాబు బుక్స్ పెన్ను టెక్స్ట్ బుక్స్ బట్లు షూలు పిల్లల్ని స్కూల్ తల్లిదండ్రులు పంపిస్తే చాలని రాగి జాబా మేనోల్ ఫుడ్ ఫుడ్స్ రకరకాల ఫుడ్స్ మధ్యాహ్నం టైం చిక్కీలు గుడ్లు అన్ని ఇచ్చారన్నా అన్నా మీరు నేను జన్మలు తీర్చుకోలేనన్నా మా మా పిల్లల్ని ముందు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారంటే ఒక తర ధిక్క చూసేవాళ్ళ ఇప్పుడు నేను గర్వంగా చెప్తున్నానన్నా మా పిల్లోడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడని నాడు నేడు కింద ఎంత మార్చారన్నా ఎంత మార్చారనా స్కూల్స్ ని ఆ టైల్స్ ఏమి ఆ బెంచులు డస్కులు పిల్లల కోసం ఎల్ఈడి టీవీలు బోర్డులు అబ్బా బా బా నిజంగా దేవుడనా మీరు నాకు నేను నిజంగా దేవుడనా అది చెడిపోక మా ఇంటి ముందు వచ్చి రేషన్ బండి నా మేము తినేది రేషన్ బియ్యం అంత బాగుంటుందన్న రేషన్ బియ్యం మా చుట్టాలు వస్తే బియ్యం పెడుతు అన్నం పెడుతుంటే ఏందమ్మా మీరు సోనా మసూరి బియ్యం తింటున్నారంటున్నారు అన్న ఈ జన్మలో మీరు తీర్చుకోలేమన్నా నేను చెబుతున్నానన్నా మీకు ఎంత థ్యాంక్స్ చెప్పినా సరిపోదు మాకు లోన్లకి అన్ని అధికారులు లంచం అడగకుండా మా ఆడపిల్లల కోసం ఎంతో చేశారన్న పేరు పేరున నేను అందరికీ థ్యాంక్స్ చెప్తున్నానన్న మీతో సహా ఎంత థ్యాంక్స్ చెప్పినా సరిపోదన్నా కానీ మేము ఓటేసి మిమ్మల్ని ఆ థ్యాంక్స్ ద్వారా మేము గెలిపించుకుంటామన్నా ఎన్ని సార్లు అయినా మేము మా ఓటు మీకేనా నా నేను ఇంకొక విషయం చెప్పుకుంటానన్నా మీలాగే మీ ఫ్యాన్స్ కూడా అన్నా ఏదైనా సహాయం నేను వెళితే మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారన్న మీకి మీ ఫ్యాన్స్కి సెల్యూట్ అన్న నేను నిజంగా నేను ఆడ చూడలేదన్నా ఇట్లా పరిపాలన నాకు ఎంత ఆనందం అన్నా అన్న మీరంటే నాకు చాలా ఇష్టం అన్నా మీరు నిజంగా ఇంకోసారి సీఎం అయితే మీతో వచ్చి సెల్ఫీ దిగుతానన్నా నేను నాకు చాలా ఇష్టం అన్నా మా హీరో అన్నా మీరు సినిమా హీరోలు కాదన్న మీరు మా హీరోనా మా జీవితాల హీరోనా మీరు చాలా చాలా థ్యాంక్స్ అన్నె నా పొగిడి అనుకో మాకు చెప్తానన్నా అందరూ పొగుడుతారు పొగుడతారు అన్న లేదన్నా నేను మనసులో ఉండే మాట నేను మీరంటే నాకు చాలా ఇష్టం అన్నా అందరికీ థ్యాంక్స్ సార్ మిమ్మల్ని మాట్లాడాలన్నా కళ అన్న ఆ కళ నాకు अंदर के थैंक्स सर मैडम मी का अंदर के थैंक्स मैडम थैंक यू सर थैंक यू सर